నంద్యాల పట్టణంలో Moolasagaram seven zero six by A nine survey number భూమిని న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఆయన కుటుంబ సభ్యులు మా స్థలాన్ని కబ్జా చేశారని వెంకటన్న, నూర్ భాష, భవనాసి వాసు మీడియా ముందు ఆరోపించారు. మాపై తప్పుడు కేసులు, కొందరిపై దాడి చేశారని, మాకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ న్యాయం చేయాలని వేడుకున్న బాధితులు. రోజుకు పెరిగిపోతున్న భూ కబ్జాదారులు, అమాయకులపై దాడులు, తప్పుడు కేసులు.
నా పేరు నూర్ బాషాబాయ్, నేను సారాంబి వారసుని. నేను మా తల్లి పేరు ఆషాబి. మాకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో వచ్చింది. తర్వాత రోడ్డు వైండింగ్లో పోయింది స్థలము. కొద్ది స్థలం మేము వాసు కూడా అమ్మినాము. రోడ్డు వైండింగ్లో పోయింది. నాకు రెండు పద్నాలుగు సెంట్లు రెండు సెంట్లు పోయింది. మిగతా స్థలము అట్నే ఉంది. ఏదో తినగా తినగానే అది మిగిలించుకున్నాము. మా తల్లి ఇచ్చింది. ఆ ఆస్తి మీద కబ్జా చేసి వాళ్ళు దౌర్జన్యం చేసి మొత్తం వాళ్ళే వేసుకుంటున్నారు. పిల్లర్లు వేసినారు, అన్నీ చేసినారు, వాళ్ళే కబ్జా చేసినారు. మీరు ఏ స నేను ఇది కేసు వేయక ముందు కూడా కోర్టు అది బ్యాంక్లో ఉంది. అది రెండు వేల పన్నెండులో వాళ్ళు కేసు వేసినారు. రెండు వేల పదిలోనే నేను బ్యాంక్లో seven nought six A nine seven nought six A nine నా స్థలము, ఏడు వందల ఆరు బై ఏ తొమ్మిది నా స్థలం బై. దాని గురించి నేను చెప్తున్నాను. అది నా పేరు మీదనే ఉంది. అది బ్యాంక్లో లోన్ కూడా తీసుకున్నాను నేను అప్పుడే, కేసు వేయక ముందే బ్యాంక్లో నేను లోన్ తీసుకున్నాను. అది తీరిపోయింది. మీకు కావాలన్నా కానీ నేను ఆ ప్రూఫ్స్ చూపించగలుగుతాను. నాకు న్యాయం చేయని చెప్తున్నాను నేను. నా తల్లి ఆస్తి. ఇప్పుడు ఇవన్నీ చూడండి, మీరే మీరే చూడండి, వేసినారు చూడండి. అక్కడ పిల్లలు కూడా పాతినారు, రాళ్ళు పాతినారు అన్ని. ఇంకా వాళ్ళు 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 మాదని మాదని ఇప్పుడు మీకు ఎట్లా చెప్పారో వాళ్ళే చేసినారు.
వాళ్ళని కాదు, వాళ్ళ పేరు చెప్పేయండి.
అదే ఫార్ అదే ఫారు వారసులు అంతా, ఇస్మాయిల్ సాబ్ వారసులు, జబ్బార్ సాబ్ వారసులు అంతా మా వాళ్ళే, వాళ్ళే వేసి ఇది చేస్తున్నారు. మాకు న్యాయం చే మేము న్యాయం చేయమంటున్నాము. ఎవరైనా కానీ న్యాయం చేయండి, ఉంటే ఇవ్వండి. మాది seven nought six A nine, మీరే చూసుకోండి. ఏది కావాలంటే అన్ని మాకు ఉన్నాయి. వాళ్ళు దౌర్జన్యంగా చేసి కబ్జా చేసి వాళ్ళే హోటళ్ళు అన్ని బాడీకి తీసుకుంటున్నారు. మాకేమో రోడ్డు మీద. మీరందరూ న్యాయం న్యాయం చేయండి సార్. నాకు కూడా కొట్టినారు కూడా ఒకసారి సార్, నాకు కొట్టినారు కూడా. ఏమంటే వా- వాళ్ళు పెద్దోళ్ళు, ఇంకా మామ మినిస్టరు, ఇంకా వాళ్ళే న్యాయం చేయాలా. న్యాయం చేస్తే మేము కూడా ఏం లేదు. నూర్ భాష, ఎస్ నూర్ భాష నాకు.
ఓకే, నమస్కారం. నంద్యాలలోని మూల్సాగరం గ్రామంలోని సర్వే నెంబర్ ఏడు వందల ఆరు ఏ బై నైన్ స్థలంలోని మాకు రెండు భాగాలు కొంత పన్నెండు సెంట్లు పద్నాలుగు సెంట్లు మాకు స్థలం కలదు. దీనికి మాకు టీడీఆర్ కూడా ఎయిటీ ఫీట్ రోడ్డు పోయినప్పుడు టీడీఆర్ కూడా ఇచ్చినారు. మేము విఎల్టీ కూడా కట్టాము. ట్యాక్స్ కూడా ప్రస్తుతం కూడా ఇప్పటి వరకు కూడా రెండు వేల పదమూడు నుంచి ట్యాక్స్ కూడా కడుతున్నాం మేము. ఈ గౌరవనీయులైన న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు వారు ఫ్యామిలీ మా స్థలాన్ని కబ్జా చేసి ఈ బ్యాక్ ఉన్న షెడ్ కూడా వేశారు. రేపేదో ఓపెనింగ్ ఉందంట. కాబట్టి న్యాయశాఖ మంత్రి గారు, పెద్దలు, సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మీరే మాకు న్యాయం చేయాలా. వాళ్లకు ఏడు వందల ఆరు ఏ బై నైన్లో వాళ్ళ అది డాక్యుమెంట్ ఏమన్నా ఉంటే మేము వదిలిపెట్టి పోనీకి మేము రెడీగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నాం.
వదిలిపెట్టి రెడీగా ఉన్నాము, సిద్ధంగా ఉన్నాము, మేము అందరూ సిద్ధంగా ఉన్నాం.
వాళ్ళకు ఉండేది సర్వే నెంబర్ ఏడు వందల ఏ బై సర్వే నెంబర్లో ఉంది. వాళ్ళు ఏడు వందల సర్వే నెంబర్లో వాళ్ళు ఉండాలా, ఏడు వందల ఆరు సర్వే నెంబర్లో మేము ఉండాలా. ఈ రోజు సర్వేయర్ గారు వచ్చి ఏడు వందల ఆరు ఏ బై నైన్ ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫిక్స్ చేసి చూపించారు, ఇక్కడికి నుంచి ఇక్కడికి వస్తుందని. సో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే వారు ఇప్పటికీ చాలా మందిని భయపెట్టి చాలా మందిని కొట్టడం కూడా జరిగింది. ఏమంటే వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు. మా మీద కేసులు కూడా కొన్ని అనవసరపు కేసులు కూడా పెట్టడం జరిగింది.
మా మీద ఎస్సీ కేసు పెట్టించారు.
మా మీద సంబంధం లేకుండా సంబంధం లేని కేసులు కూడా పెట్టడం జరిగింది. ఇప్పుడు supreme court, high court, supreme court order ఇచ్చింది కాబట్టి న్యాయశాఖకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి దీంట్లో పెద్దలే మీరు, మీడియా వాళ్ళు మీరు ఉండి ఇది మాకు మా స్థలం మాకు ఇప్పించవలసిందిగా కోరుచున్నాం.